హాయ్ అండి, నమస్తే అందరికీ. బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కేవలం భర్త సంపాదించే సంపాదన పైన ఆధారపడి వాళ్ళు ఇచ్చే డబ్బుల్నే ఖర్చు పెట్టుకుంటూ మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే, సపోజు మనం ఊరు వెళ్తున్నాం అనుకోండి, ఛార్జీ డబ్బుల వరకే ఇచ్చే మగవాళ్ళు ఉంటారు. ఏమన్నా ఇప్పుడు అందరూ తీసుకోపో వాడుకోపో అనేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం కాదు నేను చెప్పేది. లెక్క పెట్టి గిరిగీసి ఇస్తారు చూసారా డబ్బులు. ఇప్పుడు సపోజ్ విజయవాడ వెళ్ళాలంటే రాను పోను ఛార్జీ లెక్కేసి పైన ఒక ఇరవై ముప్పై ఎక్స్ట్రా ఇచ్చి, అలాంటి వాళ్ళ కోసం అనమాట నేను చెప్పేది. అయితే వాళ్ళని అంటం కాదు, అలా ఆర్థికంగా నలిగిపోయే వాళ్ళు అలానే లెక్కేసుకొని ఇస్తారు. మా వారు కూడా అంతే, మా వారు కూడా ఖచ్చితంగా ఎక్కడికైనా వెళ్ళాలంటే లెక్క పెట్టి ఇస్తాడనమాట. నేనంటే నా సొంత బిజినెస్ చేసుకుంటున్నాను కాబట్టి ఎంతో కొంత నా దగ్గర ఉంటాయి డబ్బులు. మా వారి మా వారు ఇచ్చే డబ్బులే కాకుండా నేను సొంతంగా నేను వ్యాపారం చేసుకుంటున్నాను కాబట్టి ఎంతో కొంత ఉంటాయి, దాని గురించి కాదు. ఒకవేళ నేను కూడా ఇంట్లోనే ఉన్నాను అనుకోండి, నేను ఎలా మనీ సేవ్ చేసి సొంతంగా నా దగ్గర డబ్బులు కొన్ని పెట్టాను అనేది చూపిస్తాను. అవి ఆ డబ్బులు కూడా చూపిస్తాను మీకు, నేను ఎంత దాచిపెట్టానో నా వ్యాపారం కాకుండా మా వారిచ్చే డబ్బులు అని చెప్పి అవి కూడా నేను చూపిస్తాను. నాయిస్ వచ్చిందని చెప్పి ఫ్యాన్ ఆపి వీడియో తీస్తుంటే చెమట వచ్చేస్తుందండి, మాది రేకులు కదా అదనమాట, మీరేమీ అనుకోవద్దు. అయితే ఇప్పుడు మనం నెల నెల సరుకులు, బియ్యము సరుకులు ఒకేసారి ఒక పదివేలకి వేసుకొచ్చుకుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం కాదు మన వీడియో. ఏ రోజుకి ఆ రోజు భర్త ఒక వందో నూట యాభయో ఇస్తే దానిలోనే పిల్లలకి టిఫిను, పాల ప్యాకెటు, ఇంట్లోకి కూరగాయలు, ఇంకా పై ఖర్చులు ఉంటాయి కదా కూరలకి, చింతపండు, నూనె ఇవన్నీ ఉంటాయి కదా, అలా వాడుకున్న వాళ్ళ గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు భర్త ఒక రెండు వందలు ఇచ్చాడు అనుకోండి, రెండు వందలు మనం ఎలా ఖర్చు పెడతాం? బియ్యం ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకోవటం దాని గురించి నేను మాట్లాడడం లేదు. నేను నా ఇంట్లో నేనేం చేస్తానో చెప్తాను. మా వారు ఇంటి ఖర్చుల కోసం ప్రతిరోజు రెండు వందలు ఇస్తారు. బియ్యం ఇంట్లో ఉంటాయి మాకు, బియ్యం నేను నెలకు ఒకసారి వేయించుకుంటాను కాబట్టి బియ్యం ఇంట్లో ఉంటాయి. ఆయన రెండు వందలే ఖర్చు ఇంట్లో చేయమని చెప్పాడనమాట. ఇస్తానికి ఐదు వందలు ఆరు వందలు ఇస్తారు, కానీ ఇంట్లో ఖర్చు చేయమన్నది మాత్రం రెండు వందలే. ఆ రెండు వందలు నేను ఎలా ఖర్చు పెడతానో తెలుసా? పాల ప్యాకెటు, పెరుగు ప్యాకెటు ఎంత అయిద్దండి? పెద్ద పెరుగు ప్యాకెటు, ఒక ఎర్ర పాల ప్యాకెటు, పిల్లలు తాగేదానికి మనకు మజ్జిగ కానీ పెరుగు కానీ పెరుగు ఎంత అయిద్ది? అరవై తొమ్మిది రూపాయలు, డెబ్బై రూపాయలు, ఒక రెండు రూపాయలు అటు ఇటుగా డెబ్బై రూపాయలు అయిద్ది. అదొక డెబ్బై, కూరగాయలు ఒక నలభై. ఇంట్లో ఏదన్నా నూనె ప్యాకెట్ తెచ్చుకుంటే ఒక వారం రోజులు అట్లా వచ్చింది కదా, ఒక ఆరు రోజులు అలా వచ్చింది. అది అది ఎప్పుడన్నా ఒక రోజు తేవాల్సి ఉంటుంది అనమాట. ప్రతిరోజు నూనె కొనాల్సిన పని ఉండదు కదా. ఒక నూనె ప్యాకెట్ తెచ్చుకుంటే నూట యాభై నూట ముప్పై ఉంటుంది.
అది ఒకరోజు వారానికి ఒకసారి పడుతుంది కాబట్టి ఈ రెండు వందల్లో మనం ఎంత సేవ్ చేయొచ్చు? నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టి యాభై రూపాయలు సేవ్ చేయొచ్చు తెలుసా ప్రతిరోజు. ప్రతిరోజు మీరు యాభై రూపాయలు సేవ్ చేస్తే నెలకి మనకి పదిహేను వందలు అవుతాయి కదా. ఈ పదిహేను వందలు నెలకి మనం ఈ రెండు వందల్లోనే మనం పదిహేను వందలు సేవ్ ఉంచొచ్చు, పదిహేను వందల రూపాయలు సేవ్ చేయొచ్చు. ఆ పదిహేను వందల రూపాయలు మనకి చేతిలో ఉంటాయి అన్నమాట మనం వాడుకోవడానికి. ఇప్పుడు వీటి లెక్కేం భర్త ఆయన హస్బెండ్ ఏం అడగడు, ఎందుకంటే మనల్ని వాడుకోమన్నదే రెండు వందలు. దీనిలో మనం ఎంత కొంత ఉపయోగించి తక్కువ ఉపయోగించి కొంత దాచామనుకోండి, ఆ డబ్బులు ఏంటంటే పిల్లలకి ఎప్పుడన్నా ఎక్స్ట్రా కావాల్సి వచ్చినా, ఇంకేదన్నా గబక్కన ఆడపిల్లలు ఉంటే ప్రతిదీ ఖర్చేనండి. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం అన్ని ఖర్చే, వాడుకోవడానికి చాలా అవసరం అవుతాయి. ఈ బట్టలని, పిల్లలకి క్లిప్లని, జడపూలని ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. ఆ దండని, లేకపోతే పిల్లల బర్త్డే గిఫ్ట్ తీసుకెళ్ళాలని, మన పిల్లల బర్త్డేకే డ్రెస్ అని ఇలా అడుగుతూనే ఉంటారు. హస్బెండ్ అడిగామనుకోండి, ఇప్పుడు డబ్బులు లేవులే, ఈ నెల ఇంక ఈ డబ్బులు లేవులే, ఈసారి బర్త్డేకి కొందాంలే అని చెప్పి చెప్తాడు. అదే మనం దాచుకున్న డబ్బులు ఉన్నాయనుకోండి, దాచుకోమంటే భర్తకు తెలియకుండా దాచుకోమని కాదు, ఆయన ఇచ్చినవి అన్నీ వాడేయకుండా కొంచెం కొద్దిగా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అదనంగా వచ్చే ఖర్చులకి మనం కొంచెం ఏమంటారు నిలబడి ఉండొచ్చు అనమాట. దాన్ని ఫేస్ చేయొచ్చు అదనంగా వచ్చే ఖర్చులకి భయపడిపోకుండా. లేకపోతే సపోజ్ మన చుట్టాలు వస్తారండి, ఎవరికైనా చుట్టాలు అప్పుడప్పుడు తగులుతూనే ఉంటారు కదా, అలాంటప్పుడు కొంచెం వాళ్ళకి మర్యాదలు చేయాలన్నా మన దగ్గర ఒక వెయ్యి రూపాయలు రెండేళ్ళు ఉన్నాయనుకోండి, వాళ్ళ వరకు శుభ్రంగా చూసి పంపించవచ్చు. మనం ఏం తిన్నామన్నది ఎవరు పట్టించుకోరు, మన ఇంటికి వచ్చినప్పుడు ఏం పెట్టామన్నది మాత్రం మాట్లాడుకుంటారు, అవునా కదా చుట్టాలు? అందరిళ్లల్లో అందరిళ్లల్లో కాకపోయినా కొంతమంది చుట్టాలు ఎప్పుడు వచ్చేవాళ్ళు ఉంటారనమాట. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు నేను ఎంత దాచాను అనేది చెప్ నేను ఇలాగే అంటే పర్ఫెక్ట్గా ఇదే చేశానని చెప్పలేదులే, కానీ ప్రతిదీ కూడా జాగ్రత్తగా వాడతాను నేను ఖర్చులు. కొట్టు దగ్గరికి వెళ్ళానంటే, ఇప్పుడు మనం పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళామనుకోండి, ఓ కొనేసి అది ఇది అది ఇది అని వాడేస్తే మనం సపోజ్ ఒక నాలుగు వేలు బిల్లు చేసాం అనుకోండి నెలలో, మనం నెల మొత్తం వాడిన తర్వాత వాటిల్లో ఎక్స్ట్రా కొన్ని ఉంటాయి, మీరు గమనించారో లేదో, మనం ఆ రోజున కళ్ళకి అంతా కనిపిస్తున్నాయి కాబట్టి మొత్తం తీసుకుంటాం, ఒక ఐదు వేలు ఆరు వేలు బిల్లు చేస్తాం. మనం నెలలో వాడేది ఏంటది, కంటిన్యూగా వాడేది చింతపండు, నూనె, ఉప్పు, కారం, తాలింపులు ఇవే కదా రోజు వాడేటి సరుకులు ఇవే. మనం ఇవి కాకుండా ఎక్స్ట్రా కొన్ని తీసుకుంటాం, అవి నెలలో రెండు సార్లు మూడు సార్లు వాడతాం, అవి మాత్రం అక్కడ ఉండిపోతాయి అనమాట. ఇదంతా ఎక్స్ట్రా ఖర్చే.
ఒకవేళ షాపింగ్కి అలా వెళ్ళినా కూడా సరుకులు తెచ్చుకోవడానికి ఒకేసారి తెచ్చుకోవాలని, ఇల్లు నిండుగా ఉంటే బాగుంటుందని ప్రతి ఇల్లాలకి ఉంటుంది. ఎవరి ముందు చీప్గా ఉండకూడదు అని కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు అలా తెచ్చుకొని అంతా నింపుకొని డబ్బులు వేస్ట్ చేసుకోవడం కంటే మనకు అవసరమైన వరకే తెచ్చుకోవాలి. ఇప్పుడు నాలుగు వేలు చేసే బిల్లు రెండు వేలే చేయాలి. దాదాపుగా ఒక నెల దాకా వాడాలి. మనకి ఇందులో ఎంత మిగులుతాయి? చాలా చాలా మిగులుతాయి తెలుసా. అలా వాడొద్దు. ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చి అవి వేస్ట్ చేసేసి అవి పక్కన పడేసి మళ్ళీ మనకి రోజేం ఉపయోగపడవు. మనకి కంటిన్యూగా రోజు ఉపయోగపడేది చిన్నుల్లిపాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, తాలింపులు, చింతపండు, ఉప్పు, కారాలు, ఇవి నూనె. ఇదే మనకి కంటిన్యూగా మనకు ఉపయోగపడేది. సర్ఫులు, సబ్బులు, కొబ్బరి నూనె. ఇంతకు మించి ప్రతిరోజు వాడేటి ఏమైనా ఉంటాయా? పెద్దగా ఏమి ఉండవండి. ఎందుకంటే మనం రోజు అవసరమైనవి మాత్రమే తెచ్చుకోవాలి. ఎక్స్ట్రా తెచ్చుకొని డబ్బులు వేస్ట్ చేసుకొని చేతిలో మళ్ళీ నెల చివరికి వచ్చేసరికి మళ్ళీ జీతం వచ్చిందాక, హస్బెండ్కి జీతం వచ్చిందాక వెయిట్ చేయాలా? ఈ మధ్యలో ఏదైనా సినిమాకో షాపింగ్కో వెళ్ళాలనిపించింది, సినిమాకో షాపింగ్కో వెళ్ళాలనిపించింది. అలాంటప్పుడు ఒక రెండు వేలు ఖర్చు పెడితే భర్త జేబులు తడుముకుంటా ఉంటాడు, అర్రే లేవా అని చెప్పి. అదే మీరు కాస్త మీ దగ్గర సేవ్ చేసిన డబ్బులు ఒక రెండు వేలో వెయ్యో ఆయన జేబులో పెట్టారనుకోండి, అరే నా భార్య అని చెప్పి తను కూడా దాచే మనస్తత్వం ఉన్నదే అని చెప్పి ఆయన దగ్గర ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అవి కూడా మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లేనప్పుడు నాకు హెల్ప్ చేస్తుంది కదా తనని, ఆ బాండింగ్ పెరిగిద్ది, ప్రేమ అభిమానం పెరిగిద్ది, ఇద్దరి మధ్య మంచి ప్రేమ అనేది ఉంటుందన్నమాట. ఇలా కూడా మన కుటుంబంలో ప్రేమ అభిమానం నింపుకోవచ్చు. ఇక నేను డబ్బులు ఎంత మా వారి నా వ్యాపారం డబ్బులు కాకుండా మా వారు ఇచ్చిన డబ్బులు ఎంత సేవ్ చేశానో చూపిస్తాను చూపిస్తానని చెప్పాను కదా. దీనిలోనే నేను దాచిపెడతాను. మా వారికి తెలియ తెలుసా ఈ పర్సులో నేను దాచిపెడతానని. ఇవి నా వ్యాపారం డబ్బులు కాదు, మా వారు ఇచ్చిన వాటిలో నేను దాచిపెట్టుకున్న డబ్బులు చూపిస్తాను. ఇదిగోండి, ఇవి కరెక్ట్గా ఎంత ఉన్నాయో నేను చెప్పట్లేదు ఈ వీడియోలో, ఎందుకంటే ఒకవేళ మా వారి వీడియో చూస్తే ఏంది ఉషా అని చెప్పి ఆ డబ్బులు ఇమ్మంటాడు. కానీ ఏందక్కా నువ్వు ఇప్పుడే కదా హస్బెండ్కి అవసరమైతే ఇవ్వచ్చు అన్నావు, మళ్ళీ ఎందుకని అంటే, ఒకవేళ ఆయన అవసరానికి కాకుండా డబ్బులు ఉన్నాయని చెప్పి అడిగితే నిజంగా అవసరం ఉంటే నేను ఖచ్చితంగా ఇస్తాను. నా సంగతి మా వారికి బాగా తెలుసు, ఆయనకు అవసరం వస్తే నేను ఇచ్చేటిదాన్నే. కానీ ఇది మా పిల్లలకి ఇప్పుడు స్కూలు కాలేజీలు అన్నీ స్టార్ట్ అయినాయి కదండి, పిల్లలకి ఆడపిల్లలకి చాలా అవసరాలు ఉంటాయి కదా. నేను భర్తకి ఇవ్వడం గురించే చెప్పలేదు, పిల్లలకి కూడా అవసరం ఉంటుంది. అలాగే ఇద్దరికి మన ఇంట్లో ఎవరికి వాడితే తప్పేముంది, మన కుటుంబం కోసమే కదా మనం వాడుకుంటుంది. నేను ఇలా చూపిస్తాను.
ఓకేనా? ఇవన్నీ నేను చాలా రోజుల నుంచి దాస్తున్నా తెలుసా, మా వారికి తెలీదు, మా వారికి తెలీదు. అయితే ఒక యాభై అరవై కదా, ఎందుకు ఇన్ని డబ్బులు ఎలాగా నోట్లు ఎలా వచ్చినాయి అక్క అని చాలామంది కామెంట్ చేయొచ్చు. దానికి కూడా నేను చెప్తాను. ఇప్పుడు మా వారు చిల్లరేమి ఇవ్వరు, నోట్లే ఇస్తారు. అలా నోట్లు ఇచ్చినప్పుడు ఏం చేస్తానంటే మనకి ఆ చిల్లరంతా ముందు వాడేస్తాను అనమాట. వందలు, ఐదు వందలు, రెండు వందలు అవి వచ్చినప్పుడు మాత్రం పక్కన పెట్టి ముందు నేను ఉంచిన చిల్లరని ఇవాళ అట్లా వాడేస్తాను అనమాట. అలా చేయడం మూలంగా మన దగ్గర పెద్దగా చిల్లర ఉండకుండా ఇట్లా నోట్లు అయితే ఉంటాయి. ఇవి నేను సేవ్ చేసిన మనీ. ఇవి ఎంత ఉండొచ్చు అని కామెంట్ చేయండి. ఎంత ఉండొచ్చు నేను కూడా లెక్కే లేదు, నేను చెప్పనండో. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈజీగా ఎంత కొంత ఎంత ఉంటే ఏముందండి, మనమేమో కదా వాడుకునేది. ఎంతైతే ఏమైంది, మన సొమ్ము మనకాడే ఉంటుంది, మన అవసరాలకి ఉపయోగపడుతుంది. మీరు కూడా ఎక్కువ శాతం ఖర్చు పెట్టొద్దు, పిల్లలకి ఎక్కువ ఎక్కువ కొనేసేయద్దు. ఇప్పుడు చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ చెప్తాను ఏం జరిగిందో. మా ఇంటి దగ్గర మాకు ముగ్గురు పిల్లలు కదా, ఇంటి దగ్గర ఐస్ వచ్చిందనుకోండి, ఐస్ వస్తే నేను ఐస్ కొనిపెట్టేదాన్ని కాదు, నేను కొనిపెట్టేదాన్ని కాదు. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి జాగ్రత్తగానే వాడేదాన్ని డబ్బులు. మన ఐస్ కొనిపెట్టడానికి కూడా డబ్బులు లేవంటే ఉంటాయండి, ఉంటాయి, కానీ అవసరమైనప్పుడే కొనిపెట్టేదాన్ని. ఇంకా రోజు ఐస్ అతను వస్తున్నాడు కదా అని చెప్పి, లేకపోతే ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు కొనుక్కుంటున్నారని చెప్పి వాళ్ళు కూడా మనల్ని చూసి ఎక్కువ చేస్తారు తెలుసా, ఐస్ తినేటి వాళ్ళు కూడా. ఎందుకంటే మేము ఇప్పిస్తున్నాం మీ పిల్లలకి, నువ్వు ఇప్పించట్లేదు అని చెప్పి పిల్లలకి ఏం తెలుసు అడుగుతానే ఉంటారు. కానీ ఎప్పుడు ఇప్పించాలో ఎప్పుడు ఇప్పించకూడదో ఒకళ్ళని చూసి మనమేది ఇదైపోయి గొప్పలకు పోయి వాళ్ళ ముందు మనం కొనిచ్చేసి ఎవరి డబ్బులు నష్టం? తినేది మన పిల్లలే, కానీ అవసరానికి మాత్రమే ఉపయోగించాలి. ఇంకా ఉన్నాయి కదా అని ప్రతిరోజు ఖర్చు పెట్టుకుంటా వెళ్తే ఏముంటాయి చెప్పండి? ఏముండవు. మన మధ్యతరగతి సంపాదనలు ఎంత? చాలా తక్కువ. ఇలా సేవ్ చేసుకుంటేనే నెలకి వచ్చేసి మనం ఒక మనం ఖర్చు పెట్టుకునే వాటిల్లోనే ఒక పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు పక్కన పెట్టేయచ్చు. ఈ రెండు వేలు ఉంటే ఏదైనా గబక్కన ఏదైనా అవసరం వచ్చినా, ఏదైనా కొనుక్కోవాలనిపించినా, ఏదైనా పార్టీకో ఫంక్షన్కో వెళ్ళాలనిపించినా, లేదా సినిమాకి వెళ్ళాలంటే ఇప్పుడు ఎంత అవుతుంది ఫ్యామిలీ మొత్తం, సరదాగా చక్కగా వెళ్ళి రావచ్చు డబ్బులుంటే. అలాగా ఒక రూపాయి మిగిల్చుకోండి. హస్బెండ్ పద్దాకల హస్బెండ్ చేతులు చాపకుండా మీ దగ్గర కూడా ఒక రూపాయి పెట్టుకుంటే ఏది ఖర్చులు మానేసి కాదు, లేకపోతే మీ భర్తని ఇబ్బంది పెట్టో కాదు, మీకు ఇచ్చిన వాడకంలోనే ఇదిగోండి ఇంట్లోకి ఇస్తారు కదా ఇంతే వాడమ్మా అని చెప్పి ఆ అంతలోనే కొంత వాడి ఇంత మిగిల్చి ఈ ఇంతే నాది కాదని పక్కన పెట్టేస్తే అది నెల తర్వాత ఎంత అవుతుంది ఏమంటారు?
ఏమో నాకు అనిపించింది చెప్పాను, ఎవరో ఒకరికి ఉపయోగపడితే చాలు. ప్రతిదానికి ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా మీ దగ్గర కూడా నాలుగు డబ్బులు ఉంటే కనుక ఏదైనా గబక్కన తినాలన్నా, ఏదైనా గబక్కన మనకు అవసరమై కొనుక్కోవాలైనా, పిల్లలకి అవసరమైనా, లేకపోతే మీ హస్బెండ్కి అవసరమైనా, ఇదిగోండి నేను సేవ్ చేసిన డబ్బులు అని చెప్పి ఆయన చేతికి ఇవ్వచ్చు, ఆయన జేబులో పెట్టచ్చు. అప్పుడు అందరూ హ్యాపీ అనమాట. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా ఎదురు కామెంట్స్ ద్వారా చెప్తారని ఎదురు చూస్తూ ఉంటాను. Bye friends, please subscribe. ఈ డబ్బులు మాత్రం నేను దాచేసుకుంటాను. బాయ్.